ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యేసు క్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రతి రాత్రి దేవుడు మిమ్మల్ని ధైర్యపరచడానికి నేనున్నాను అని ఆయన వాగ్దానము ద్వారా మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. వాగ్దానమిచ్చి దాన్ని నెరవేర్చడం ఆయనకు తెలుసు. కానీ ఎన్నడూ దానిని వెనుకకు తీసుకోడు. కాబట్టి మీ పరిస్థితులను బట్టి మీరు కృంగిపోక ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి వ్యాధులు, ఎటువంటి బాధలు ఉన్నను కూడా దేవుని మాటను బట్టి ధైర్యము తెచ్చుకోండి. ఎందుకంటే ఆయన మాట ప్రతి ఉదయము ప్రతి రాత్రి మిమ్మల్ని బలపరుస్తుంది. ఆయన మాట మిమ్మల్ని బ్రతికిస్తుంది. ఆయన మాట ద్వారా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అనేకమైన అద్భుతాలను చూస్తారు. అందుకే ప్రియులారా, ప్రతి దినమును ప్రార్థనతో ప్రారంభించి ప్రతి దినమును ప్రార్థనతో ముగించండి. ఎందుకంటే దేవుడు మీ ప్రార్థన కొరకు చూస్తాడు, మీ సమర్పణ కొరకు చూస్తాడు. కాబట్టి ప్రతి దినము ప్రార్థించి విజయాలు పొందుకోండి. ఎందుకంటే ప్రార్థన ద్వారా జరగని కార్యమంటూ ఏది ఉండదు. మీ ప్రతి పరిస్థితిని మీ ప్రార్థన మార్చివేస్తుంది. మీ జీవితంలో ఉన్నది లేనట్లుగాను, లేని వాటిని ఉన్నట్టుగా ప్రార్థన మారుస్తుంది. కాబట్టి ప్రార్థనకు ప్రాముఖ్యతను మీ జీవితంలో ఇవ్వాలని ప్రార్థనాపూర్వకంగా ఈ రాత్రి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, యుగ యుగములకు ఆయన ఒకటే రీతిగా ఉంటాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము ఈ లోకములో చూసేది మారిపోయే ప్రేమలను, మనం ఈ లోకములో అనుభవించేది మారిపోయేటటువంటి పరిస్థితులు. అయితే మనం నమ్మిన ప్రభు మాత్రము మారని దేవుడు. ఆయన ఎప్పటికీ ఒకే రీతిగా ఉంటాడు. అందుకే ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడూ ఆయన ఒకటే రీతిగా నిన్ను నన్ను మనల్నందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ఎప్పుడు చక్కటి రీతిగా మనల్ని క్షమించడానికి సిద్ధముగా ఉంటాడు. ఈ లోకములో అందరి ప్రేమలో కూడా మనము మార్పులు చూస్తాం. భార్య ప్రేమలో మార్పు మనము గమనించవచ్చు. భర్త ప్రేమలో మార్పును మనము గమనించవచ్చు. తల్లిదండ్రుల ప్రేమలో మార్పును గమనించవచ్చు. పిల్లల ప్రేమలో మార్పులు కలగవచ్చు. బంధువుల ప్రేమలో, స్నేహితుల ప్రేమలో, ఈ లోకంలోని అందరి ప్రేమలలో కూడా మనము మార్పును చూస్తాము. కానీ ప్రియులారా, మనము నమ్మిన దేవుడు మాత్రము నిత్యము ఒకే రకమైన ప్రేమతో, అంటే శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించేటటువంటి వాడు. మనము జారిపోయిన పరిస్థితుల్లో, మనము తప్పిపోయిన పరిస్థితుల్లో ఆయన గాయాలను రేపుతూ ఉన్న, ఆయనను హింసిస్తూ ఉన్న, ఆయనను గాయపరుస్తూ ఉన్న, ఆయన మాటను వ్యతిరేకిస్తూ ఉన్నా, ఆయనను మనం ప్రశ్నిస్తూ ఉన్నా కూడా ప్రియులారా, ఆయన మాత్రము ఎడతెగక మనల్ని ఒకటే రీతిగా ప్రేమిస్తున్నారు. ఎడతెగక మనల్ని క్షమిస్తూ ఉన్నారు. ఎడతెగక మనపై కృపను, కనికరమును, ఆదరణను చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలోని ప్రభుత్వాలు మారిపోతున్నాయి, యుగాలు మారిపోతున్నాయి, తరాలు మారిపోతున్నాయి, మనుషులు మారిపోతూ ఉన్నారు, వారి మాటలు మారిపోతూ ఉన్నాయి. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఎప్పటికీ మారని దేవుడుగా ఉన్నాడు. సృష్టి ఆరంభములో ఆయన ఎలాగూ ఉన్నారో, ఏ శక్తిని కలిగి ఉన్నాడో, ఏ ప్రేమను కలిగి ఉన్నాడో, సృష్టి ముగింపు వరకు కూడా ఆయన ఆ రీతిగానే ఉండే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో నీకెదురవుతున్న పరిస్థితులను బట్టి పూటకు ఒకలాగా మనుషులు మారిపోతారు. నీ సొంత వారే మారిపోతారు. నీవు వారితో ఉండే విధానాన్ని బట్టి వారు మారిపోతూ ఉంటారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీ పరిస్థితిని చూసి మారిపోయే దేవుడు కాదు. దేవుని విషయములో నీ మాటలు మారిపోయినా, నీ ప్రవర్తన మారిపోయినా, నీ క్రియలు మారిపోయినా, నీవు ఆయనకు వ్యతిరేకముగా జీవిస్తూ ఉన్నా కూడా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను చూసి, నీ క్రియలను చూసి ఆయన మారిపోయేవాడు కాదు. ఎందుకంటే ఆయన నిత్యము ఒకేలా నిన్ను నన్ను మనలందరినీ ప్రేమిస్తున్నాడు. నేను మారని వాడను, యుగ యుగములలో నేను ఒకటే రీతిగా ఉంటానని వాగ్దానము చేసిన దేవుడు అదే విధముగా నిన్ను నన్ను మనలందరినీ ప్రేమిస్తున్నాడు. అదే విధముగా మనలందరినీ క్షమిస్తున్నాడు. సృష్టి ఆరంభములో ఆయన ఎంత అద్భుతకరమైన సృష్టిని శూన్యములో నుండి చేశాడో, అంధకారముగా ఉన్న, చీకటిగా ఉన్న శూన్యములో ఎంత అద్భుతకరమైన సృష్టిని ఆయన చేశాడో, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మన జీవితాల్లో అదే అద్భుతాలు చేయగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన శూన్యముగా ఉన్న నీ జీవితంలో నూతన సృష్టి చేయగలడు. చీకటిగా ఉన్న నీ జీవితాన్ని ఆయన వెలిగించగలడు. ఎందుకు పనికి రాకుండా ఉన్న నిన్ను నన్ను మనలందరినీ పనికి వచ్చే పాత్రగా ఆయన చేయగలడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అనుకుంటూ ఉన్నావేమో, దేవుడు ఎప్పుడు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు, నేను దేవుని నమ్ముకున్నప్పుడు ఎన్నో అద్భుతాలు నేను చూశాను, అటువంటి కార్యాలు ఇప్పుడు నేను చూడడము లేదు, నా జీవితంలో జరగడము లేదు అని నీవు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మారని దేవుడు. నీవెప్పుడు నమ్మినట్లుగానే నమ్మితే ఆయన అదే కార్యాలు, అంతకంటే కూడా గొప్ప కార్యాలను ఈ రాత్రి ఆయన నీ జీవితంలో ఏ నిమిషములోనైనా చేయగలడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నీ జీవితంలో ఇప్పుడు కూడా అటువంటి అద్భుతాలు నీవు నీ జీవితంలో చూడగలవు. నేను ఘోరమైన పాపిని కదా, నేను దేవునికి దూరమైపోయాను కదా, దేవుడు నా ప్రార్థన వినడు, ఆయన నాకు జవాబు ఇవ్వడు, ఆయన నా జీవితంలో కార్యము చేయడని అనుకుంటున్నావేమో. నువ్వెంత ఆయనకు దూరమైపోయినా, ఎంత పాపములో ఉన్నా తిరిగి ఆయన దగ్గరికి వస్తే చాలు, ఆయన తిరిగి నిన్ను క్షమిస్తాడు. ఎందుకో తెలుసా? పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇంకను మనము ఇంకను పాపులమై ఉండగా ఆయన మనలను ప్రేమించెను. ఇంకను బలహీనులమై ఉండగా, ఇంకను శత్రువులమై ఉండగా ఆయన మనలను క్షమించాడు, మనల్ని ప్రేమించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుకి నీ మీద ఇంకా అదే ప్రేమ, అదే కనికరము, అదే జాలి, అదే క్షమాపణ ఉంది. ఎందుకంటే ఆయన మారని దేవుడు. ఆయన శక్తి అప్పుడు ఎలా ఉందో ఈ రాత్రి కూడా అలానే ఉంది. ఆయన క్షమాపణ అప్పుడు ఎలా ఉందో ఈ క్షణము కూడా ఆ విధముగానే ఉంది. అప్పుడు మగ్దలేనే మరియను క్షమించిన ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను కూడా ఆ విధముగానే క్షమిస్తాడు. నీవు ఆయన దగ్గరికి వస్తే, ఆయనను ఆశ్రయిస్తే, అప్పుడు చనిపోయిన లాజరును లేపిన యేసయ్య ఈ రాత్రి కూడా నిన్నాత్మీయముగా లేవనెత్తగలడు. శారీరకముగా నీ ప్రతి సమస్య నుండి లేవనెత్తగలడు. నీ ప్రతి వ్యాధి నుండి కూడా ఆయన ఈ రాత్రి నిన్ను లేవనెత్తగలడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు మరణపు అంచుల్లో ఉన్నా మరణము నుండి కూడా ఆయన నిన్ను లేవనెత్తగలడు, విడిపించగలడు నీవు నమ్మినట్లయితే. అదే విధముగా అప్పుడు హన్నా గర్భము తెరిచి గర్భఫలము ఇచ్చిన దేవుడు ఈ రాత్రి కూడా నువ్వు విశ్వసించినట్లయితే నీ గర్భాన్ని తెరవడానికి, నీకు గర్భఫలం ఇచ్చి నీ జీవితంలో అద్భుతము చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు గురుడివానికి చూపినిచ్చిన దేవుడు ఈ రాత్రి కూడా నిన్నాత్మీయ శారీరక గురుడితనము నుండి విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు, శక్తిమంతుడుగా ఉన్నాడు. నీవాయనను ఆశ్రయిస్తే చాలు, నీవాయనను వేడుకుంటే చాలు, నీవాయన దగ్గరికి వస్తే చాలు. వచ్చి ఒక చిన్న ప్రార్థన చేయి, అయ్యా నన్ను ఈ ఆత్మీయ గురుడితనము నుండి విడిపించండి తండ్రి, ఈ శారీరక గురుడితనం నుండి విడిపించండి దేవా, నన్ను నీ కొరకు వాడుకొండ్రి, నేను నీ సేవ చేస్తాను, నీ కొరకు మాట్లాడతాను, నా జీవితము నీ కొరకే ప్రభువా అని నీవు గనక ఈ రాత్రి నిన్ను నీవు ఆయనకు సమర్పించుకుంటే అద్భుతకరముగా ప్రియ సహోదరి సహోదరుడా నిన్ను నడిపిస్తాడు. ఆయన ప్రతి గుడ్డితనము నుండి నిన్ను విడిపించి ఆయన తన కొరకు నిన్ను వాడుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మారిపోయాడు, ప్రభు నా జీవితంలో కార్యము చేయలేదు అని అనుకోవద్దు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవే మారిపోయావేమో, ఒకవేళ నీవే ఆయనకు దూరమైపోయావేమో, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు సరిచేసుకో. తండ్రి, నువ్వు మారని దేవుడవయ్యా, నేనే మారిపోయానయ్యా, నేను నీకు దూరమైపోయానయ్యా, నన్ను క్షమించండి అనందరము హృదయపూర్వకముగా ఈ రాత్రి దేవునికి మన జీవితాన్ని సమర్పించుకుందాం, ఆయనను ఘనపరుద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకుంటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నిన్న నేడు నిరంతరము నేను ఏకరీతిగా ఉన్నాను, నేను మారని వాడనని అనేక సార్లు మీరు మాకు వాగ్దానము చేశారు. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మేము మారిపోయి నా దేవుడు మారిపోయాడేమో, నా దేవుడు నాకు సహాయము చేయడం లేదు అనుకుంటున్నాం. కానీ తండ్రి, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాకు తెలియజేశారు, నేను మారని వాడనని. అవును తండ్రి, మీరు మారని దేవుడు కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మేము ఈ విధముగా బ్రతికి ఉన్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నశించిపోకుండా ఉన్నామంటే నీవు మారని వాడవు కాబట్టి అనేక సార్లు మేము మారిపోతూ ఉన్నాం, మమ్మల్ని క్షమించండి. అనేక సార్లు నీకు దూరమైపోతున్నాం, మమ్మల్ని క్షమించండి. మమ్మల్ని సహిస్తూ ఉన్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీ కృప కొరకు వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న అందరి జీవితములో నీ మారని ప్రేమ చేత అనేక మారని కార్యాలు మీరు జరిగిస్తారని నమ్ముతూ ఈ ప్రార్థన మీ పాద సన్నిధిలో సమర్పించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.